ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో వచ్చేసి 2027లో వచ్చేసి గోదావరి పుష్కరాలు జరుగుతున్నాయి. సో దానికి సంబంధించి నిన్న ప్రవేశపెట్టినటువంటి బడ్జెట్లో 2006 మరి అదేవిధంగా 2027కి సంబంధించినటువంటి బడ్జెట్లో వచ్చేసి కందుల దుర్గేశ్వరరావు గారు వచ్చేసి దాదాపుగా ఈ యొక్క బడ్జెట్కి వచ్చేసి దాదాపుగా 60 కోట్లు పెట్టినట్టు కూడా ఆయన ప్రెస్ మీట్ ద్వారా అయితే తెలియజేశారనమాట. సో మరి ఆ 60 కోట్లు సరిపోతాయా లేదా అనేది మనకు సెకండరీ అయితే. సో మనం అబ్జర్వ్ చేస్తే మటుకు ఈ యొక్క ప్రభుత్వం వచ్చేసి రేపు గోదావరి పుష్కరాల కోసం వచ్చేసి 60 కోట్లు అయితే పెట్టింది అనేది మనకు స్పష్టంగా కూడా గమనించుకోవచ్చు. ఆ మినిస్టర్ అయినటువంటి కందుల దుర్గేష్ గారు కూడా ఆయన ప్రెస్ మీట్ తో మాట్లాడుతున్నారు, ఒకసారి కూడా అబ్జర్వ్ చేద్దాం.
రాష్ట్రంలో ఉన్నటువంటి విశాఖపట్నం, అరకు వ్యాలీ, రాజమహేంద్రవరం, అమరావతి, శ్రీశైలం, గండికోట, తిరుపతి ప్రాంతాల్లో 7 యాంకర్ హబ్బులను ఏర్పాటు చేస్తూ ఉన్నాం. యాంకర్ హబ్బులు అంటే అక్కడ హబ్ అండ్ స్పోక్ మోడల్ అంటాం. దాని ప్రకారం ఒకవేళ తిరుపతి తీసుకుంటే తిరుపతి దగ్గరికి వచ్చినటువంటి పర్యాటకులు ఆ చుట్టూ ఉన్నటువంటి అన్ని సందర్శక క్షేత్రాలని పర్యటించేలాగా ఒక 4-5 రోజులు అక్కడ ఉండేలాగా వాటిని మనం హబ్స్గా తయారు చేస్తూ ఉన్నాం. అదేవిధంగా ఇప్పటికే నిర్వహించినటువంటి ఉత్సవాల వల్ల కూడా చాలా అద్భుతమైనటువంటి ప్రగతి కనపడతా ఉంది. దాంతోపాటు గోదావరి పుష్కరాలు మనకి రాబోయేటువంటి ఒక అత్యద్భుతమైనటువంటి